హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియో ఆధారంగా గుణింతపు గుర్తుల్లో ఒకటైనటువంటి వత్వము అనే గుర్తుతో పదాలని నేర్చుకుందాం. ఈ వీడియో ఆధారంగా గుణింతపు గుర్తుల్లో ఒకటైనటువంటి ఓ అనే అక్షరానికి వచ్చే వత్వము అనే గుర్తుతో కొన్ని పదాలని నేర్చుకుందాం. కాకు వత్వమిస్తే కో, డాకు కొమ్ము ఇస్తే డు, కాకు కొమ్ము ఇస్తే కు, కొడుకు. కాకు వత్వమిస్తే కో, మా, రాకు సున్నా ఇస్తే రం, కొమరం. కాకు వత్వమిస్తే కో, కోకు సున్నా ఇస్తే కొం, డ, కొండ. గాకు వత్వమిస్తే గో, లాకు కొమ్ము ఇస్తే లు, సాకు కొమ్ము ఇస్తే సు, గొలుసు. గాకు వత్వమిస్తే గో, డ, వ, గొడవ. చాకు వత్వమిస్తే చో, ర, వ, చొరవ. డాకు వత్వమిస్తే డో, డోకు సున్నా ఇస్తే డొం, క, డొంక. తాకు వత్వమిస్తే తో, తోకు సున్నా ఇస్తే తొం, ద, ర, తొందర. తాకు వత్వమిస్తే తో, నా లాకు కొమ్ము ఇస్తే లు తోనాలు. దాకు వత్వమిస్తే దో, దోకు సున్నా ఇస్తే దొం, డ దొండ. దాకు వత్వమిస్తే దో, రా లాకు కొమ్ము ఇస్తే లు దొరలు. దాకు వత్వమిస్తే దో, దోకు సున్నా ఇస్తే దొం, తా రా దొంతర. నాకు వత్వమిస్తే నో, స లాకు కొమ్ము ఇస్తే లు నొసలు. పాకు వత్వమిస్తే పో, ద పొద. పాకు వత్వమిస్తే పో, గా రాకు కొమ్ము ఇస్తే రు పొగరు. పాకు వత్వమిస్తే పో, దా లాకు కొమ్ము ఇస్తే లు పొదలు. బాకు వత్వమిస్తే బో, బోకు సున్నా ఇస్తే బొం, త బొంత. మాకు వత్వమిస్తే మో, గా మాకు కొమ్ము ఇస్తే మో మొగము. మాకు వత్వమిస్తే మో, నా లాకు కొమ్ము ఇస్తే లు మొనలు. రాకు వత్వమిస్తే రో, ద రొద. రాకు వత్వమిస్తే రో, రోకు సున్నా ఇస్తే రొం, ప రొంప. లాకు వత్వమిస్తే లో, లోకు సున్నా ఇస్తే లొం, గాకు కొమ్ము ఇస్తే గు, ట లొంగుట.
ట లొంగుట.
లాకు వత్వమిస్తే లో,
లాకు ఒత్వమిస్తే లో,
సాకు కొమ్ము ఇస్తే సు,
సాకు కొమ్ము ఇస్తే సు,
గాకు కొమ్ము ఇస్తే గు,
గాకు కొమ్ము ఇస్తే గు,
లొసుగు.
లొసుగు.
శాకు వత్వమిస్తే సో,
సాకు ఒత్వమిస్తే సో,
సోకు సున్నా ఇస్తే సొం,
సో సున్నా ఇస్తే సొం,
ఠాకు గుడిస్తే ఠీ,
ఠాకు గుడిస్తే ఠి,
సొంఠి.
సొంఠి.
శాకు వత్వమిస్తే సో,
సాకు ఒత్వమిస్తే సో,
ర,
ర,
కాకు దీర్ఘమిస్తే కా,
కాకు దీర్ఘమిస్తే కా,
య,
యా,
సొరకాయ.
సొరకాయ.
సాకు వత్వమిస్తే సో,
సాకు ఒత్వమిస్తే సో,
గా,
గా,
సాకు కొమ్ము ఇస్తే సు,
సాకు కొమ్ము ఇస్తే సు, సొగసు.
సొగసు. సాకు వత్వమిస్తే సో,
సాకు ఒత్వమిస్తే సో,
the, సొద.
the, సొద.
హాకు వత్వమిస్తే హో,
హాకు ఒత్వమిస్తే హో,
యా,
యా,
లాకు కొమ్ము ఇస్తే లు,
కొమ్ము ఇస్తే లు, హొయలు.
హొయలు. విన్నారు కదా పిల్లలు, ప్రతిరోజు ఇలా వీలు దొరికినప్పుడల్లా చదువుతున్నట్లయితే తెలుగు అనేది మీకు చక్కగా చదవడం వస్తుంది. చదువుతారు కదా. అందరికీ ధన్యవాదములు.